డబ్బులు సంపాదించడం సులభం, కానీ ఆరోగ్యాన్ని మన ఇంట్లో సింపుల్గా తయారు చేసుకునే చిన్న చిట్కా మీ ముందుకు తీసుకొచ్చా. ఉసిరిని తేనెను కలిపి తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడం, జీర్ణక్రియ మెరుగుపడడం, కాలేయ ఆరోగ్య, రక్తహీనత తగ్గడం, ఇలా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ జ్యూస్ని ఉదయాన్నే మనం పరిగడుపున తాగితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. మనం ఆ రోజు మొత్తం చాలా హెల్తీగా, పాజిటివ్గా, హ్యాపీనెస్గా ఉంటాము. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనము మార్కెట్లో దొరికిన ఉసిరిని తీసుకొని వాటిని శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడుక్కోవాలి. మీకు మార్కెట్లో దొరికినవి కాకుండా ఇంకా నాటి అయితే ఇంకా హ్యాపీ, అవి దొరికితే అవి కూడా వాడండి. ఇలా కోసుకున్న మిక్సీలో గ్రైండ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఈ విధంగా పెట్టడం వల్ల ఇలా మనకు ఐస్ ట్యూబ్స్ మాదిరిగా అవుతాయి. ఎందుకంటే చాలామంది బిజీ లైఫ్లో అప్పటికప్పుడు కట్ చేసి అప్పటికప్పుడు మనం జ్యూస్ చేసుకోవాలంటే చాలా కష్టం కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా జీరో డిగ్రీస్ మీద మనకు ఐస్ ట్యూబ్స్ తయారవుతాయి. ఈ ఐస్ ట్యూబ్స్ ఈ విధంగా తీసుకొని స్టీల్ బాక్స్లో మాత్రమే ఈ ఐస్ ట్యూబ్ని భద్రపరచుకోవాలి. తిరిగి మనము దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అమర్చుకొని ఎర్లీ మార్నింగ్ మనము ఈ ఐస్ ట్యూబ్స్ని వేడి వాటర్లో, అంటే అవి కాస్త గోరువెచ్చగా అయ్యే మాదిరిగా మనం వేడి వాటర్ని గ్లాస్ గ్లాస్లో మాత్రమే పోసుకొని రెండు ఐస్ ట్యూబ్స్ వేయాలి. ముఖ్యంగా ఈ జ్యూస్లో మీరు గమనించాల్సింది, మీరు వడగట్టాలి. ఎందుకంటే పల్పి అనేది ఎక్కువగా ఉంటుంది. వడగట్టినా కూడా మనకు ట్వంటీ పర్సెంట్ పల్పి అనేది వస్తుంది. ట్వంటీ పర్సెంట్ పల్పి ఉంటే మీరు తాగడానికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా రెండు ట్యూబ్స్ మనం వేసుకున్న తర్వాతకి తగినంత తేనెను కూడా మనం అలా ఒరిజినల్ తేనెను కలుపుకుంటే మనకు రంగు కూడా మారదు. ఒరిజినల్ తేనె తగినంత రెండు మూడు స్పూన్లు మనం అలా వేసుకొని టోటల్గా కరిగాక ఉదయం ఎర్లీ మార్నింగ్ పరిగడుపున తాగితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఉసిరిలో విటమిన్ సి సమృద్ధిగా ఉండడం వల్ల తేనెతో కలిపినప్పుడు రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా కాలేయ సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తీరుతాయి, రక్తహీనత మెరుగుపడుతుంది. ఇది శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను బయటకు పంపడంతో పాటు బరువు తగ్గడంలో చాలా ఉపయోగపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్య విషయంలో చాలా సమృద్ధిగా ఉపయోగపడుతుంది. జ్ఞాపశక్తిని పెంచడంతో పాటు జుట్టు తెల్లబడటాన్ని నివారించడంలో కూడా సహాయపడుతుంది. ఉసిరిని తేనెను కలిపి తీసుకోవడం వల్ల విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి వివిధ వ్యాధుల నుండి కూడా కాపాడుతాయి. ఇలా రెడీ చేసుకున్న ఐస్ ట్యూబ్స్ని ప్రతిరోజు మనము ఐస్ ట్యూబ్స్ రెండు తీసుకొని తేనెని రెండు మూడు స్పూన్లతోటి మనము వేడి వాటర్లో కలుపుకొని తాగడం వల్ల మీకు సి విటమిన్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. రోగనిరోధక శక్తి మెయిన్గా ఉపయోగపడుతుంది. జుట్టు అనేది రాలదు, తెల్ల జుట్టు అనేది అసలే రాదు. ఇలా మీరు ట్రై చేయండి. మీరు ఒరిజినల్ తేనె మనకు మార్కెట్లో దొరుకుతుంది, అది మాత్రమే విక్రయించండి. ఉసిరి అనేది ఆయుర్వేదంలో సర్వరోగ నివారణగా మనం చెప్పవచ్చు. అందుకే ఆయుర్వేద డాక్టర్లు ఉసిరి కనీసం ఒక ఒక కాయ అయినా ప్రతిరోజు తినాలి. ఇది చలికాలంలో బాగా దొరుకుతుంది కనుక ఇప్పుడు కరెక్ట్ టైము ప్రతి ఒక్కరు కనీసం ఇలా జ్యూస్ చేసుకోకపోయినా ఉసిరికాయ అయినా కూడా సరదాగా నవలండి. నిత్య జీవితంలో బిజీగా ఉన్న వాళ్ళు ఈ విధంగా ఐస్ ట్యూబ్ చేసుకొని తేనెతో కలుపుకొని తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. సంపూర్ణ ఆరోగ్యమే. జై భారత్.